ఇబ్రహీంపట్నం NTTPS ప్రమాదంలో గాయపడి గొల్లపూడి ఆంధ్ర ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితుల్ని పరామర్శించిన కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, మాజీ మంత్రి దేవినేని ఉమా బాధితులకు తక్షణమే మెరుగైన వైద్యం అందించాలని సూచన. ప్రమాదం గురించి అడిగి తెలుసుకున్న మంత్రి సుభాష్, మాజీ మంత్రి దేవినేని ఉమా మహేశ్వరరావు బాధితులకి ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా దేవినేని ఉమామహేశ్వరరావు మాట్లాడారు. NTTPS లో జరిగిన దుర్ఘటనపై సమగ్ర విచారణ చేస్తామని బాధితులకి భరోసా ఇచ్చారు. గత ఐదేళ్లు బూడిద ఎవరు దోచుకున్నారో వీటన్నిటిపై విచారణ జరిగేలా మంత్రి గొట్టిపాటి రవి, మంత్రి వాసంశెట్టి సుభాష్ చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. పెద్దిరెడ్డి పిఏ ఎవరు, డిఈలు ఎవరు, జోగి రమేష్ మనుషులు ఎవరు, వీళ్లకు సంబంధించిన అధికారులు ఎవరు, వీటన్నిటిపై విచారణ చేసి చర్యలు తీసుకునే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్తామని తెలిపారు.
లేబర్ మినిస్టర్ సుభాష్ గారు చెప్పారు, రాత్రి విజయవాడ థర్మల్ పవర్ స్టేషన్ ఏదైతే జరిగిన ప్రమాదం, గత ఐదు సంవత్సరాలుగా థర్మల్ పవర్ స్టేషన్లో బూడిద తినటానికి, ఆ బూడిదను అక్కడ రాల్చుకోవటానికి వీళ్ళు చేసిన దురాగతాలు అన్నీ ఇన్ని కాదు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పిఏగా చెప్పుకొని థర్మల్ పవర్ స్టేషన్లో పనిచేసే డిఈ, సిఈ స్థాయి అధికారులు కూడా శాసించి లోపల బూడిద రాల్చుకొని క్వాలిటీ బూడిదని సిమెంట్ ఫ్యాక్టరీలకు అమ్ముకోవటం, బయట వచ్చిన చెరువులో ఉన్న బూడిదని ఇబ్రహీంపట్నాన్ని బూడిద పట్నం చేసి ఆ రోడ్డు మీద వెళ్ళే ప్రతి ఎవరైతే ప్రయాణికులు ఉన్నాడో బస్సులో వెళ్ళినా బూడిదే, బైక్ మీద వెళ్ళినా బూడిదే, సైకిల్ మీద వెళ్ళినా బూడిదే. ఆ విధంగా బూడిదని తిని ఐదేళ్ళు మొత్తాన్ని వాళ్ళు ఈ ప్రమాదానికి కూడా కారణమయ్యారు. కుటుంబ సభ్యులు ఇక్కడే రూమ్లో ఉండి దగ్గరుండి రవీంద్ర గారు, డాక్టర్ గారు అందరూ కూడా మాట్లాడారు. అలాగే సిఈ జనరేషన్ ఆయన కూడా వచ్చారు. తప్పకుండా ఇప్పుడే పవర్ మినిస్టర్ రవి గారితో కూడా సుభాష్ గారు మాట్లాడారు. రవి గారు కూడా వీటి మీద విచారణ జరిపి ఐదు సంవత్సరాలు ఈ బూడిద ఎవరెవరు తిన్నారు, ఎక్కడ తిన్నారు, ఎడుదోదుకు వెళ్ళారు, అసలు ఈ బూడిద పడేయటానికి లోపల ఎందుకు కారుస్తున్నారు, ఎక్కువ ఎందుకు కారుస్తున్నారు, ఎందుకు ఎందుకు ఎత్తుకెళ్తానికి దుర్మార్గాలు చేస్తున్నారు, వాటి మీద కూడా విచారణ చేస్తారని రవి గారు హామీ ఇచ్చారు. రవి గారు కూడా వచ్చి కుటుంబ సభ్యుల్ని పరామర్శిస్తా అన్నారు. తప్పకుండా ఇబ్రహీంపట్నాన్ని బూడిదపట్నం కాకుండా తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కాపాడుతుంది ఈ ప్రాంత ప్రజల్ని. అదేవిధంగా థర్మల్ పవర్ స్టేషన్ దురాగతాలు మళ్ళీ మళ్ళీ ఇటువంటి దురదృష్టకర సంఘటనలు జరగకుండా అన్ని చర్యలు తీసుకుంటామని కూడా ఇద్దరు మంత్రులు హామీ ఇచ్చారు. తప్పకుండా ఈ కుటుంబ సభ్యులు ధైర్యం.
At the same time bathrooms, washrooms facility కానీ ఏమీ లేకుండా పూర్తిగా పొల్యూట్ అయిపోయే పరిస్థితి. సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ పనులు చేసి ప- పనులు చేసి ఆ సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్తో ఆ అన్కంప్లీటెడ్ ప్రాజెక్ట్తో పనులు చేయడం మొదలెట్టడం వల్ల ఇటు కార్మికులు పొల్యూట్ పొల్యూషన్ గురయ్యారు.
కారు ఆపమని ఇంజిన్ ఆన్.
అలాగే ఊరు మొత్తం కూడా పొల్యూషన్ గురయ్యి బూడిద అనేది చుట్టుపక్కల ప్రాంతంలో అన్ని అందరూ బూడిదకి బా అనారోగ్యం బాధితులయ్యారు, అనారోగ్యం పాలై బాధితులయ్యారు. మరి ఈ గొప్ప గొప్ప చాటడం కోసం ఓ జీవో పాస్ చేసి ఇన్కంప్లీటెడ్ వ్యవస్థని మరి స్టార్ట్ చేసి ఈరోజు ప్రమాదాలకు గురవడం చూసాం మనందరం. అలాగే మినిస్టర్ గారు కూడా ఇప్పుడు సంబంధించే విద్యుత్ శాఖ మినిస్టర్ గారు కూడా బాధితుల్ని పరామర్శ.